నవోదయం టూ కార్యక్రమంలో భాగంగా వెల్దుర్తి మండలంలో శిరిగిరిపాడు గ్రామంలో నాటుసారాయి కేసుల్లోని పాత ముద్దాయిలను వెల్దుర్తి మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ఎదుట ఆరుగురు పాత ముద్దాయిలను బైండోవర్ చేశారు. ప్రభుత్వం చేపట్టిన నవోదయం కార్యక్రమం విజయవంతం చేయుటకు ప్రభుత్వ అధికారులు అందరి సహకారము తీసుకొని ముందుకు వెళ్తామని తెలియజేశారు. అసిస్టెంట్ కమిషనర్ గుంటూరు మరియు assistant excise superintendent enforcement Guntur వారు మరియు మాచర్ల ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బందితో కలిసి వెల్దుర్తి మండలం కొత్తపుల్లారెడ్డి గూడెం గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.